క్రైస్తవులారా, ఈ వీడియో ద్వారా మీరు ఏ స్థానంలో ఉన్నారో ఒక్కసారి యోచించండి, బుద్ధి తెచ్చుకోండి. బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలని బైబిల్లో వ్రాయబడి ఉన్నది. మీరు బుద్ధి గలవారు, బుద్ధి లేని వారు యోచించుకోండి. మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభుని, ప్రభువు గారి తల్లి అయిన మరియమ్మ గారిని ప్రపంచమంతా కొనియాడుతున్న ఏకైక దేవుడు ఆయన గ్రంథమైన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని అసహ్యమైన బూతులతో, అసభ్యకరమైన పదజాలముతో కొందరు రాధా మనోహర దాస్ అనేవాడు, అంతేకాకుండా మన క్రైస్తవ కుటుంబంలో పుట్టిన కరుణాకర్ అనేవాడు, ప్రవీణ్ అనేవాడు క్రైస్తత్వం గురించి, బైబిల్ గురించి అసహ్యంగా మాట్లాడుతుంటే బిషప్లని చెప్పుకునేవారు, ఆర్చ్ బిషప్ అని చెప్పుకునేవారు, క్రైస్తవ సంఘాలకు ప్రెసిడెంట్ అని చెప్పుకునేవాళ్ళు, క్రైస్తవ మత బోధకులు, మరి సువార్థికులు అని చెప్పుకుంటున్న పెద్ద పెద్ద క్రైస్తవ నాయకులారా, మీరు బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని వారు ఒక్కసారి యోచించండి. ఒక్కరైనను స్పందించి ఖండించిన పాపాన పోలేదు. మేము దాదాపు 20 వీడియోలు చేసి మేము తెలుసుకున్నది కానీ క్రైస్తవ లోకంలో జరుగుతున్న వాస్తవాన్ని ఈ యొక్క వీడియో ద్వారా మేము ప్రపంచానికే చెప్పదలుచుకున్నాం. క్రైస్తవులు 4 రకాలైన క్రైస్తవుల్ని మనం చూడగలం. నేను ఇజ్రాయెల్ దేశము పరలోక ఆ యొక్క పరిశుద్ధ పట్టణాన్ని మేము చూడాలని ఆశించినప్పుడు అన్ని సంఘాలకి తిరిగాను. ఈ యొక్క ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు ఉన్న 23 జిల్లాలు తిరిగి ఆయా సంఘాలు నేను తిరిగినప్పుడు మాకు కనిపించింది ఏమిటంటే, నిజమైన బిలీవర్లు, క్రైస్తవులు అనేక మంది దేవునితో సంబంధ బాంధవ్యాలు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా మోకాళ్ళుని దేవునితో మాట్లాడుకొని ఆ సమస్యలు పరిష్కరించుకునే అనేక మంది స్త్రీలను, పర్టికులర్గా విధవరాండ్లను మేము చూడటం జరిగింది. నేను ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు ఎవరికైనా ఒక చిన్న సమస్య వచ్చినా మేము బెత్లెహేం చూడాలని ఆశపడినప్పుడు బెత్లెహేంలో యుద్ధము జరుగుతుంది రేపు ఉదయం అని చెప్పేసి అని మూసేశారు. అక్కడ పాలస్తీన్లకి జ్యూస్కి మధ్య యుద్ధం జరుగుతుంది ఇజ్రాయెల్ దేశంలో, కాబట్టి మీరు వెళ్ళడానికి వీల్లేదన్నారు. అయితే మాతో వచ్చిన విధవరాండ్రు స్త్రీలు ఉపవాసం ఉండి ప్రార్థించారు. మేము ఒక్కొక్క రోజుకి మరి డిన్నర్కి 3000 రూపాయల పైన ఇండియన్ మనీ కింద మనిషి కడితే అది కూడా వాళ్ళు తినడానికి ఇష్టపడలేదు. వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థించారు. దేవుడు ప్రార్థన విన్నాడు. ఉదయానికి పటాపంచలయ్యింది, యుద్ధం ఆగిపోయింది, మేము బెత్లెహేం చూడగలిగాం. అటువంటి అనేక మంది విశ్వాసులు క్రైస్తవ సమూహంలో ఉన్నారు. వారే నిజమైన క్రైస్తవులు. బోధకులు నిజమైన క్రైస్తవులు అని చెప్పడానికి వీల్లేదు. బిషప్పులు మీరు నిజమైన క్రైస్తవులు దేవుని చెంతకు వెళ్తారని చెప్పేసి అని అనుకుంటే మీ భ్రమే. దేవుడు రేపొద్దున మీరెవరో నాకు తెలియదు అని చెప్పే రోజు వస్తుంది. ఈరోజు యేసు ప్రభుని భయంకరంగా తిడుతుంటే మీరు బొక్కసాలు నింపుకొని మీ డబ్బులు సంపాదన కొరకు క్రైస్తత్వాన్ని అమ్ముకొని, క్రీస్తుని కూడా అమ్ముకొని బతుకుతున్న మీకు తప్పకుండా మీరు శాపగ్రస్తులు అవుతారు.
మీరు మీటింగులు పెట్టొచ్చు, లేకపోతే ఉపన్యాసాలు చెప్పొచ్చు, ప్రతి ఆదివారం దేవుని సువార్త అందిస్తున్నట్టుగా నటించవచ్చు, డబ్బులు సొమ్ము చేసుకోవచ్చు. అనేక మందికి విమర్శకులుగా మీరు చేస్తున్న పని కనిపిస్తూ ఉంది. కాబట్టి నీతిమంతులు యథార్థమైన వాళ్ళు మాత్రమే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారని బైబిల్ చెప్తుంది. కాబట్టి అటువంటి విశ్వాసులు ఒక గ్రూప్లో ఉన్నారు. వాళ్ళు నిజమైన నిత్య సత్యమైన దేవుని ఆరాధించేవారు. వారు దేవుని మీద ఒక మాటన్నా ఊరుకోరు. అనేక మంది మాకు ఫోన్లు చేస్తున్నారు. వారు చేస్తున్న దాని వల్లనే మేము ముందుకు నడుస్తున్నాం. కాబట్టి నీతిమంతులైన క్రైస్తవులు ఉన్నారు, అది ఒక గ్రూప్. రెండోది దొంగ క్రైస్తవులు ఉన్నారు, జాగ్రత్త, తస్మా జాగ్రత్త. ఈ దొంగ క్రైస్తవుల వల్లనే ఈ క్రైస్తత్వం భ్రష్టు పడుతుంది. ఎవరి దొంగ క్రైస్తవులు? సోమవారం నుంచి శనివారం లాగా మేము హిందూ మాలలమని, హిందూ మాదిగలమని ఎస్సీ రిజర్వేషన్ కోసం, ఈ యొక్క ప్రభుత్వాలు ఇచ్చే ఎంగిలి మెతుకుల కోసం ఎస్సీలు అని చెప్పుకొని, ఎస్సీ హిందువులు అని చెప్పుకొని ఆదివారం పొద్దున్న ఉదయాన్నే లేచి ఈ బైబిల్ పుచ్చుకొని, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని పరిశుద్ధ పరిశుద్ధ ప్రభు అని పాటలు పాడుకుంటూ దేవాలయాలలో, పరిశుద్ధమైన దేవాలయాల్లో మొట్టమొదటి వరుసలో కూర్చునేది ఈ యొక్క దొంగ క్రైస్తవులు. వీళ్ళని రెండవ గ్రూప్ కింద మనం చెప్పొచ్చు. వీరు దొంగ క్రైస్తవులు. వీరిని చూసే ఈ రాధా మనోహర్ దాస్ గాడు, అదేవిధంగా ప్రవీణ్ అనేవాడు, కరుణాకర్ అనేవాడు రెచ్చిపోయి ఆ దొంగ క్రైస్తవులు చేస్తున్న పనుల వలన నిజమైన దేవుణ్ణి, నీతిమంతులైన క్రైస్తవులను కూడా విమర్శించడానికి వీళ్ళే కారణం అని చెప్పేసి ముఖ్యంగా చెప్తున్నాను. కాబట్టి నీతిమంతులైన క్రైస్తవులను చూసాం, దొంగ క్రైస్తవులను చూసాం. అది కాకుండా క్రైస్తవ దొంగలు అనే వాళ్ళు మూడో కేటగిరీ ఉన్నారు. ఈ యొక్క క్రైస్తవ దొంగలు అనేవాళ్ళు క్రైస్తవులనే చెప్పనే రాసుకుంటారు. వాళ్ళు రికార్డెడ్గా క్రైస్తవులుగానే ఉంటారు. కానీ దేవుణ్ణి నమ్ముకొని బతకమంటే దేవుణ్ణి అమ్ముకొని బతికేవాడు. వీళ్ళు దేవాలయాల్లో గుడి గంటల దగ్గర నుంచి, చందాల దగ్గర నుంచి, పదో వంతుల దగ్గర నుంచి డబ్బుల కోసం ఆశించేవాళ్ళు. ఉపన్యాసం చెప్పమంటే, దేవుని వాక్యం చెప్పమంటే 10వ వంతు మీరు చర్చికి వస్తున్న వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఇస్తున్నారని చెప్పేసి అని వాళ్ళని రెచ్చగొట్టి డబ్బుల కోసమే ఇచ్చేసి వాళ్ళు మేడమిద్దులు కట్టుకొని కోట్ల రూపాయల వెహికల్స్ తయారు చేసుకొని మరి వాళ్ళు ఒక్క విన్యాసమైన బతుకు, ఒక ఆనందమైన బతుకు ఈ లోకంలోనే, పరలోకంలో అనుభవించవలసినంత ఇక్కడే అనుభవిస్తారు. వాళ్ళు డైరెక్ట్గా నరకానికి వెళ్తారు. వాళ్ళు డైరెక్ట్గా దాని మధ్యలో ఖాళీ కూడా ఉండదు. ఇది నమ్మండి. వాళ్ళు బోధకులే కావచ్చు, రేపటి దినం వాళ్ళని దేవుడు మీరెవరో నాకు తెలియదని చెప్తాడు. వాళ్ళ బోధలు విని దాని ప్రకారం నడుచుకొనుకున్న నీతిమంతులు మాత్రమే దేవుని సన్నిధిలోకి వెళ్తారని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది మూడో కేటగిరీ. అదేవిధంగా ఇంకొక నాలుగో కేటగిరీ ఉంది. అది బహుభయంకరమైన కేటగిరీ. ఇది మీరు ఇజ్రాయెల్ తట్టు తిరిగి ప్రార్థించండి, పరిశుద్ధ పట్నం వైపు తిరిగి ప్రార్థించండి అని చెప్పేసి అని బైబిల్ చెప్తుంటే అమెరికా వైపు తిట్టి ప్రార్థించేవాళ్ళు, అమెరికా డాలర్స్ కోసం బతికేవాళ్ళు, వాళ్ళు ఇప్పుడే లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు యొక్క హాస్పిటల్ కోసం అనివ్వండి, లేకపోతే ఒక ప్రజలకి సంబంధించిన సోషల్ వెల్ఫేర్ కార్యక్రమాల గురించి కానివ్వండి, డబ్బులు వస్తుంటే బీదల కోసం వచ్చే డబ్బుల్ని భోంచేసి కోట్ల రూపాయలు వెనకేసుకొని పిల్లల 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 తరాలకు వేసుకొని కొంతమందికి కాళ్ళు కూడా విరిగిపోయినా కూడా అట్లాగే సేవ చేస్తున్న పేరుతో మోసం చేసేవాళ్ళు. అదే కాకుండా దేవుణ్ణి ప్రజలకు చూపించి, విశ్వాసులకు చూపించి, తీరా వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే హాస్పిటల్ షార్ట్గా హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు దొంగలు. వీళ్ళు నే తిమింగలాలు అంటారు. వీళ్ళు క్రైస్తవ తిమింగలాలు. కాబట్టి నీతిమంతులైన క్రైస్తవులు, దొంగ క్రైస్తవులు, క్రైస్తవ దొంగలు, క్రైస్తవ తిమింగలాలు, నాలుగు రకాలైన క్రైస్తవులు ఉన్నారు. కాబట్టి ఈ మొదటి రకమైన క్రైస్తవులు మాత్రమే దేవుని చూచెదరు. మిగతా ముగ్గురు వల్ల ఈ యొక్క రాధా మనోహర్ దాస్ లాంటి వాడు కానీ, మరి కరుణాకర్ లాంటి వాడు కానీ, ప్రవీణ్ లాంటి వాడు కానీ విమర్శలకు గురి అవడానికి మెయిన్ కారణం మన నాయకులే. ఈ మహా దొంగల్ని జాగ్రత్తగా మీరు కనిపెట్టి ఉండండి. వీళ్ళు రేపు పొద్దున డైరెక్ట్గా నరకంలో మనం చూస్తాం, దాంట్లో అనుమానమే లేదు. నేను నా అనుభవం ద్వారా నేను చూసిన విషయాలు ఇవి. ఇది అంతా కూడాను వాళ్ళు బిషప్లే కావచ్చు, మరి లేకపోతే మరి పెద్ద పెద్ద పేర్లు పెట్టేసేసి మహాసభలు కనిపించవచ్చు, పెద్ద పెద్ద చర్చిలు నడపచ్చు. ఆ నడిపే వాళ్ళంతా నరకానికి వెళ్తారు, నడిపే వాళ్ళంతా నరకానికి వెళ్తారు. అది విన్న ఈ యొక్క నీతిమంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే దేవుని రాజ్యాన్ని చూస్తారు, దేవుని రాజ్యాన్ని చూస్తారు. కాబట్టి దొంగ క్రైస్తవులారా, క్రైస్తవ దొంగలారా, క్రైస్తవ తిమింగలారా, ఒక్కసారి మీ ఆత్మనేమో ఎటుపోతుందో ఒకసారి గ్రహించండి. మీరు దేవునికి దూరంగాను బ్రతుకుతున్నారు. ఇంత భయంకరంగా వీడియోలు చేసి ఈ యొక్క రాధా మనోహర్ దాస్ అనేవాడు పచ్చి బూతులు తిడుతుంటే మీరు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని అడ్డం పెట్టుకొని బతుకుతున్న మీరు, చీము రక్తం లేకుండా బతుకుతున్న మీరు, బిషప్లు అని చెప్పుకుంటున్న మీరు, ప్రెసిడెంట్లు అని చెప్పుకుంటున్న మీరు, మత బోధకులు అని చెప్పుకుంటున్న మీరు, బుద్ధి జ్ఞానం ఉంటే మాతో చేయగలపండి, దేవుని దగ్గర ప్రార్థించండి, మా కనీసం ఫోనన్న చేసి చెప్పండి, మేము వారితో యుద్ధం చేస్తామని. నిజమైన క్రైస్తవులకి, నీతిమంతులకు మాత్రమే ఈ యొక్క యేసు ప్రభుని తిట్టినా, మరియమ్మని తిట్టినా, బైబిల్ని భూతం తిట్టినా మేము ఊరుకునే పరిస్థితుల్లో లేము. క్రైస్తవ దొంగలు, క్రైస్తవ తిమింగలారు, డబ్బు కోసం బతికేవాళ్ళు మాత్రమే ఈ యొక్క దీని పని మీరు విని ఆనందిస్తున్నారు. ఆ యూట్యూబ్లో జరుగుతున్నది. ఒక్కసారి చీము రక్తం ఉంటే మీరు స్పందించండి. మేమున్నాం, అవసరం వచ్చినప్పుడు మేము నిలబడతాం, మీరు కోర్టులకు వెళ్ళండి, ఈ లోకంలో చేయవలసిందంతా మీరు చేయండి అని చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాతో చేతులు కలపాలని మరి ముఖ్యంగా ఈ వీడియో ద్వారా క్రైస్తవ సమాజానికి విజ్ఞప్తి చేస్తాను.